కాకుండా తిరుమలలో ఎలాంటి అపచారాలు జరగలేదని హారతి పట్టుకుని ప్రమాణం చేయాలన్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి పేర్ని నాని ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ ఉడత బెదిరింపులకు భయపడబోనని చెప్పారు. తన ఇంటి ముందు జనసేన కార్యకర్తలు ఆందోళన చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పులను ప్రశ్నిస్తే కొంతమందిని తన ఇంటిపైకి పంపించారని తెలిపారు. పోలీసులు ఇలాంటి చర్యల్ని ప్రోత్సహిస్తే చూస్తూ ఊరుకోమన్నారు. అంతకుముందు మచిలీపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని డిప్యూటీ సీఎం పవన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని నిరసిస్తూ పేర్ని నాని ఇంటి ముందు ఆందోళనకు దిగారు జనసేన నేతలు. మరోవైపు పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు ధర్నాకు దిగడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో జనసేన నేతల్ని అరెస్ట్ చేసిన పోలీసులు పేర్ని కిట్టు అనుచరుల్ని వెనక్కి పంపించారు. పేర్ని నాని, కొడాలి నాని నోరు అదుపులో పెట్టుకోవాలంటూ హెచ్చరించారు మంత్రి కొల్లు రవీంద్ర. సీఎం చంద్రబాబును ఏకవచనంతో విమర్శిస్తే సహించేది లేదంటూ ఫైర్ అయ్యారు. ఇటు ప్రజల్లో తిరుగుబాటు మొదలైందని వైసీపీ నాయకులను దేవుడు కూడా కాపాడలేరన్నారు. పేర్ని నానికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. నాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. వైసీపీ నేతల్లో ఇంకా మార్పు రావడం లేదన్నారు. భవిష్యత్తులో 11 సీట్లు కూడా రావని, ఒక్క సీటుకే పరిమితం కావాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు. వరుస ట్వీట్లతో నటుడు ప్రకాష్ రాజ్ హీటెక్కిస్తున్నారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచాక ఇంకో అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకు ఈ అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అంటూ తనదైన శైలిలో ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్ పరోక్షంగా పవన్ ను ఉద్దేశించే చేశారా అనే సందేహం వ్యక్తమవుతోంది. సెక్యులర్ ముసుగులో హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని ప్రకాష్ రాజ్పై మండిపడ్డారు బీజేవైఎం కార్యకర్తలు. ఇదే అంశంపై ఫిలిం ఛాంబర్ దగ్గర ఆందోళన నిర్వహించారు. మా అసోసియేషన్ నుంచి ప్రకాష్ రాజ్ను బహిష్కరించాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇచ్చారు. ప్రకాష్ రాజ్ లాంటి వారి వల్ల మా అసోసియేషన్ పరువు పోతోందన్నారు. వైసీపీ నేతలు జనసేన వైపు క్యూ కట్టారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య జనసేనలో చేరారు. మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో వారికి జనసేన కండువా కప్పారు పవన్ కళ్యాణ్. త్వరలో మరిన్ని చేరికలుంటాయని జనసేన వర్గాలు చెబుతున్నాయి. కొత్త లిక్కర్ పాలసీకి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు చేసింది. రిటైల్ లిక్కర్ షాపులకు అనుమతిస్తూ చట్ట సవరణ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకే అందిస్తామంటోంది. ఇరిగేషన్ అధికారులపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరు అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లడం లేదన్నారు. కళ్ల ముందే కాళేశ్వరం కట్టడం, కూలడం జరిగిపోయాయని విమర్శించారు. దీనికి ఎవరిని బాధ్యుల్ని చేయాలని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు 1,47,000 కోట్ల అంచనాలకు ఎందుకు పెరిగిందని నిలదీశారు. రాష్ట్రంలో ప్రజలందరికీ డిజిటల్ హెల్త్ కార్డు జారీ చేస్తామని ప్రకటించారు రేవంత్ రెడ్డి. ప్రజలందరికీ మెరుగైన వైద్య సదుపాయాలు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యంగా చెప్పారు. దుర్గాబాయి దేశ్ముఖ్ రెనెనా క్యాన్సర్ హాస్పిటల్ ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. సామాన్య ప్రజలకు కూడా మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో ఉన్నామని ప్రకటించారు. మాజీ మంత్రి కేటీఆర్ కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు పంపించారు. అమృత్ టెండర్ల ఆరోపణలపై కేటీఆర్ కు నోటీసులు పంపించారు. తనపై కేటీఆర్ తప్పుడు ఆరోపణలు చేశారని నోటీసులు ఇచ్చారు సృజన్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరి బంధువు కావడం వల్లే అమృత్ టెండర్లు ఇచ్చారంటూ సృజన్ రెడ్డిపై కేటీఆర్ ఆరోపణలు చేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఏం చేసిందని ప్రశ్నించారు మాజీ మంత్రి కేటీఆర్. ఎన్నికల ముందు చాలా డైలాగులు చెప్పారని విమర్శించారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ ఎక్కడున్నారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మాత్రమే జాబు వచ్చిందని సెటైర్లు వేశారు. తనపై కోపాన్ని నియోజకవర్గంలోని నేతన్నలపై చూపించొద్దన్నారు కేటీఆర్. బతుకమ్మ చీరల్లో కుంభకోణం జరిగిందని ఆరోపించిన కాంగ్రెస్ నేతలు ఎందుకు నిరూపించలేకపోయారని ప్రశ్నించారు. ఇటు రేషన్ షాపుల అవకతవకలపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, మళ్లీ మా టైం వస్తుందని, అప్పుడు చేసిన పాపాలకు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కేంద్రం ఈడీ సీబీఐలను దుర్వినియోగం చేస్తోందన్న కపిల్ సిబల్ వైఖరి చూస్తుంటే గురువింద గింజ మాదిరిగా ఉందని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి కేటీఆర్. బీజేపీ మాదిరిగానే కాంగ్రెస్ కూడా తెలంగాణలో రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తుంటే కపిల్ సిబల్ కు ఎందుకు కనబడటం లేదని ప్రశ్నించారు. కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల కొనుగోలు, 10వ స్కెడ్యూల్ అపహాస్యం చేయడం, సీబీఐ ఈడీల దుర్వినియోగం వంటి వ్యవహారమే తెలంగాణలో జరుగుతుందని చెప్పారు. MLA Kadiyam Srihari hot comments చేశారు. ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధమని తెలిపారు. స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ బలంగా ఉందని, బీఆర్ఎస్ కు డిపాజిట్ కూడా రాదని చెప్పారు. తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. ఫిరాయింపులపై బీఆర్ఎస్ మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేవడాలోని కొలరాడో నదిపై 8 దశాబ్దాల క్రితం నిర్మించిన అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు హూవర్ డ్యాంను పరిశీలించారు. ఆ డ్యాం ఎంతో ఆదర్శవంతమైందని, ఇక్కడి నీటి వినియోగం, రక్షణ చర్యలు ఆచరించదగినవని అన్నారు. అంతకుముందు లాస్ వెగాస్ లో నిర్వహించిన మైనింగ్ ఎగ్జిబిషన్ లో ఆధునిక యంత్ర పరికరాల్ని భట్టి పరిశీలించారు. తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అమెరికా వ్యాపారవేత్తల్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆహ్వానించారు. దేశానికి ఆదర్శం తెలంగాణ అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 1 అని, పత్తి ఉత్పత్తిలో నెంబర్ 3 అని కొనియాడారు. ఇదంతా మంత్రమేస్తేనో మాయ చేస్తేనో జరగలేదని 9 ఏండ్ల కేసీఆర్ కృషి అని అన్నారు. కృషి, పట్టుదల, విజనరీ లీడర్షిప్ వల్ల సాధించిన ఘనత ఇది అన్నారు. హైడ్రా యాక్షన్ పై ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. ఇదే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. సాధారణంగా ప్రభుత్వాలు పేదలకు ఇల్లు, మౌలిక సదుపాయాలు నిర్మిస్తాయని, కానీ మీ ప్రభుత్వం మాత్రం కూల్చివేతల ద్వారా పేరు తెచ్చుకోవాలని భావిస్తుందని విమర్శించారు. హైడ్రా దూకుడు పేదలపై చూపకుండా బాధితులతో చర్చించాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరిట హైడ్రామా చేస్తుందని మండిపడ్డారు కేటీఆర్. హైడ్రా కూల్చివేతల బాధితులకు తమ పార్టీ అండగా ఉంటుందని మరోసారి ప్రకటించారు. బాధితులు వచ్చి తమ నాయకులను కలిస్తే వారి తరపున పోరాడతామని తెలిపారు. తమ లీగల్ టీం సామాన్యులకు అండగా ఉంటుందన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే దానం నాగేందర్. కేటీఆర్ మూసీ పరివాహక ప్రాంత ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నారని విమర్శించారు. మూసీ పరివాహక ప్రాంతానికి హైడ్రా వస్తుందని కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలను రెచ్చగొట్టే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నారని ఆరోపించారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదని విమర్శించారు.
తెలంగాణలో దేశ్ముఖ్ల పాలన నడుస్తోందన్నారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. హైడ్రా పేరుతో పేదల ఇండ్లను సీఎం రేవంత్ రెడ్డి కూలగొడుతున్నారని విమర్శించారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో జరిగిన చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో బీఆర్ఎస్ నేతలతో కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన విసునూరి రామచంద్రారెడ్డి పాలనను గుర్తుకు తెస్తోందని మండిపడ్డారు. హైదరాబాద్ రామంతపూర్లో ఉద్రిక్తత నెలకొంది. తమ ఇళ్లను కూల్చొద్దని స్థానిక మహిళలు అధికారుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్లను కూల్చేసినందుకైనా ప్రభుత్వానికి ఓట్లు వేసింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇళ్లను కూలిస్తే సీఎం రేవంత్ ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. మరోవైపు మూసీ పరివాహక ప్రాంతాల్ని పరిశీలించారు ఉప్పల్ ఎంఆర్ఓ. చైతన్యపురి డివిజన్లోని సత్యనగర్లో కట్టడాల్ని పరిశీలించేందుకు రావడంతో స్థానికులు నిరసనకు దిగారు. రాజేంద్ర నగర్, గండిపేట పరిధిలోని గంధంగూడ, బైరాగిగూడ ప్రాంతాల్లోనూ మూసీ పరివాహక ప్రాంతాల్లోని అక్రమ నిర్మాణాలకు మార్కింగ్ వేస్తున్నారు గండిపేట రెవెన్యూ సిబ్బంది. మూసీ నది గర్భంలో 2000కు పైగా అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. అక్రమ నిర్మాణాలుగా గుర్తించిన ఇళ్లకు అఫీషియల్ గా మార్క్ చేస్తున్నారు రెవెన్యూ అధికారులు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ మేరకు మూసీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం సర్వే చేపట్టింది. హైదరాబాద్ బహదూర్పురాలోని మూసీ రివర్ బెడ్ లో ఉన్న ఇళ్లకు మార్కింగ్ వేశారు అధికారులు. మొత్తం 5 టీంలుగా ఏర్పడి సర్వే చేశారు. 386 ఇళ్లకు మార్కింగ్ చేశారు. భారీ భద్రత మధ్య ఇళ్లకు మార్కింగ్ పెట్టారు. పాత బస్తీలోని కిషన్ బాగ్, అసఫ్ బాబా నగర్, నంది ముసగైగూడ ప్రాంతాల్లో సర్వే చేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వేలో భాగంగా పలువురికి శాశ్వత పునరావాసం కల్పిస్తున్నారు అధికారులు. 6 కుటుంబాలను ఉప్పల్ సర్కిల్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తరలించారు. ప్రభుత్వం కల్పిస్తున్న పునరావాసానికి నిర్వాసితులు ముందుకు వస్తే వారిని తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలోని మల్కాపూర్లో పెద్ద చెరువులో పోలీసుల సాయంతో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాల్ని కూల్చేశారు. ఏకంగా చెరువులో బహుళ అంతస్తుల భవనం నిర్మించాడు వ్యక్తి. కూల్చేందుకు అనుగుణంగా లేకపోవడంతో డిటోనేటర్లతో వాడి నేలమట్టం చేశారు. అయితే గోపాల్ అనే హోంగార్డుకు రాయి తగలడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అధికారులు హోంగార్డు గోపాల్ను హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో అక్రమార్కులపై పంచాయతీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. హైడ్రా మాదిరిగా ప్రభుత్వ భూముల్లోని అక్రమ నిర్మాణాల్ని కూల్చివేస్తున్నారు. ప్రభుత్వ భూమిని ఆనుకుని ఉన్న డ్రైన్లపై ఆక్రమణల్ని పంచాయతీ అధికారులు తొలగించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ పర్యటించారు. బోయినపల్లి మండలం కొదురుపాకలో పాఠశాలను కేటీఆర్ ప్రారంభించారు. తన అమ్మమ్మ తాతయ్య కేశవరావు లక్ష్మీబాయి స్మారకార్థం కేటీఆర్ ఈ స్కూల్ నిర్మించారు. గుడిని కూడా త్వరలోనే కట్టిస్తానని ప్రకటించారు. ఇటు మిడ్ మానేరు తన అమ్మమ్మ గ్రామం మునిగిందని, అప్పర్ మిడ్ లోయర్స్ మానేరులో మా బంధువుల ఇండ్లు మునిగిపోయాయని గుర్తు చేసుకున్నారు. తెలంగాణలో మరోసారి ప్రోటోకాల్ రగడ రాజుకుంది. దుబ్బాక చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. మంత్రి కొండా సురేఖ చెక్కుల పంపిణీకి రాగా కాంగ్రెస్ నేత చెరుకు శ్రీనివాసరెడ్డి స్టేజ్ పైకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే BRS MLA Kotha Prabhakar Reddy, BJP MP Raghunandan Rao అభ్యంతరం తెలిపారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మూడు పార్టీల నేతల స్లోగన్స్ తో ఆ ప్రాంతం దద్దరిల్లింది.
గత 10 ఏళ్లలో శవాల మీద పేలాలు ఏరుకున్నట్లు పరిపాలన జరిగిందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. వేల కోట్ల రూపాయలు లూటీ అయ్యాయని ఆరోపించారు. గత పాలకులు అంబేద్కర్ విగ్రహం పెట్టినా, చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టినా ప్రజల మెప్పు కోసం మాత్రమే అని విమర్శించారు. రవీంద్ర భారతిలో జరిగిన చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ బీసీ నేతలు తమిళనాడులో పర్యటిస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల అమలుపై అధ్యయనం చేసేందుకు వెళ్లారు. BC, MBC, minorities welfare principal secretary Vijayaraja కుమార్తో భేటీ అయ్యారు. ఇటు శుక్రవారం డీఎంకే ఆఫీస్కు వెళ్లి ఆ పార్టీ నేతలతో చర్చించనున్నారు. 10 ఏళ్లు బీసీలను పట్టించుకోని నేతలు ఇప్పుడు చెన్నై వెళ్లారని ఎద్దేవా చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీసీ కులగణన కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని తెలిపారు. రవీంద్ర భారతిలో జరిగిన చాకలి ఐలమ్మ జయంతిలో పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ త్యాగానికి గుర్తుగా కోటి మహిళా యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టినట్లు తెలిపారు. ఆర్టికల్ 370ని పునరుద్ధరించడం ఎవరి వల్ల కాదని మరోసారి కామెంట్ చేశారు కేంద్ర మంత్రి అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లోని చెనాని ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షాలను ఉద్దేశించి మండిపడ్డారు. స్వాతంత్ర్యం వచ్చిన తొలిసారి జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 ప్రత్యేక జెండా లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. ఆర్టికల్ 370ని రాహుల్ నేషనల్ కాన్ఫరెన్స్లే కాదు, మరో 3 తరాలైనా తీసుకురాలేరన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్య తాండవిస్తోందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ప్రధాని మోదీ పక్కా ప్రణాళిక ప్రకారం ఉపాధి రంగాన్ని నిర్వీర్యం చేశారని విమర్శించారు. దేశంలో ఉద్యోగాల కొరతకు మోదీ కారణం కాదా అని ప్రశ్నించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన చండీగఢ్లో పర్యటించారు. త్వరలో కాంగ్రెస్ తుఫాన్ రాబోతుందని, ఇందులో బీజేపీ కొట్టుకుపోవడం పక్కా అన్నారు. మోదీ సర్కార్ రిజర్వేషన్లను తొలగించేందుకు వెనకాడదని విమర్శించారు మాజీ ఆర్థిక మంత్రి చిదంబరం. ఇది ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 10% కోటా కల్పించే 103వ సవరణ రిజర్వేషన్లకు విఘాతం కలిగించడమే అని మండిపడ్డారు. సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి మెజార్టీ రానప్పటికీ బీజేపీ రాజ్యాంగాన్ని సవరించాలని యోచిస్తోందని ఆరోపించారు. జార్ఖండ్ ప్రచార సభలో పాల్గొన్న కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాంగ్రెస్ జార్ఖండ్ ముక్తి మోర్చాపై విరుచుకుపడ్డారు. జార్ఖండ్లో కూటమి ఓటమిని ఏ శక్తి ఆపలేదన్నారు. అవినీతి సీఎం హేమంత్ సోరెన్ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించలేదని విమర్శించారు. 2027 నాటికి అమెరికా, చైనా తర్వాత భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ పోలిన వ్యక్తి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. హేమంత్ సోరెన్ పోలిన వ్యక్తి ఆయనతోనే భేటీ కావడం, ముఖ్యమంత్రి స్వయంగా ఆ ఫోటోలను పంచుకోవడంతో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. రాంచీకి చెందిన థియేటర్ ఆర్టిస్ట్ మున్నా లోహ్రా సోరెన్ ను ఆయన నివాసంలో కలిశారు. వారి ఫోటోపై నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. మోదీ శక్తివంతమైన నాయకుడే కానీ దేవుడు మాత్రం కాదన్నారు ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీ అసెంబ్లీలో మాట్లాడిన ఆయన దేవుడు ఎప్పుడూ తమ వెంటే ఉన్నారని తెలిపారు. తాను మనీష్ సిసోడియా కుట్రల్ని ఛేదించుకుని అసెంబ్లీలో ఉన్నామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు.
తాను జైల్లో కూడా యాక్షన్ మోడ్లోనే ఉన్నా అన్నారు కేజ్రీవాల్. తన అరెస్టుతో ఏం సాధించారని బీజేపీ సీనియర్ నేతను అడిగితే ఢిల్లీలో ప్రభుత్వ పాలన పట్టాలు తప్పిందని, పనులన్నీ నిలిచిపోయాయని చెప్పారని, అది విని తాను షాక్ అయ్యానన్నారు. నిలిచిపోయిన పనులన్నీ జరిగేలా చూస్తానని ఢిల్లీ ప్రజలకు మాటిచ్చారు. కర్ణాటకలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముడా స్కామ్ మంటలు రేగుతుండగా సిద్ధరామయ్య సర్కార్ సీబీఐకి రాష్ట్రంలో కేసులు విచారించేందుకు అనుమతి విత్డ్రా చేసుకుంది. ముడా స్కామ్ లో సీబీఐ ఎంక్వైరీ జరగాలని డిమాండ్లు వినిపిస్తున్న క్రమంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. సీబీఐది పక్షపాత వైఖరినే అని కర్ణాటక న్యాయశాఖ మంత్రి పాటిల్ ఆరోపించారు. సిద్ధరామయ్య చుట్టూ ముడా స్కామ్ ముసురుకుంటుండగా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలో మీడియాపై అసహనాన్ని ప్రదర్శించారు. విపక్షాలు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్న విషయాన్ని ప్రశ్నించగా మైక్ ను పక్కకు తోసేశారు. అవసరమైతే తానే పిలిచి మాట్లాడతానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్ణాటక రాజకీయాల్లో ముడా స్కామ్ ప్రకంపనలు రేపుతున్న నేపథ్యంలో హాట్ కామెంట్ చేశారు సీఎం సిద్ధరామయ్య. సీఎం పదవికి రాజీనామా చేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అసలు ఏ ప్రభుత్వం రాజీనామాలు చేశాయో చెప్పాలని విలేకరుల్ని ఎదురు ప్రశ్న వేశారు. కుమారస్వామి ప్రభుత్వం చేసిందా, ప్రధాని నరేంద్ర మోదీ ఏమైనా రాజీనామా చేశారా అని నిలదీశారు. మరోవైపు ముఖ్యమంత్రి పదవికి సిద్ధరామయ్య రాజీనామా చేయాలని ఆందోళనకు దిగాయి బీజేపీ, జేడీఎస్. సీఎం సిద్ధరామయ్య ఇంటిని ముట్టడించేందుకు యత్నించారు. రెండు పార్టీల నేతలు భారీగా మోహరించిన పోలీసులు ఆందోళనకారుల్ని అడ్డుకున్నారు. పలువురు నేతల్ని అదుపులోకి తీసుకున్నారు. బీజేపీ నేత కిరీట సోమయ్య వేసిన పరువు నష్టం దావా కేసులో శిక్ష పడటంపై స్పందించారు శివసేన ఠాక్రే వర్గం నేత సంజయ్ రౌత్. న్యాయం కోసం పోరాడే తమలాంటి వారికి శిక్షలు పడకుండా ఏమవుతుందని నిర్వేదాన్ని ప్రకటించారు. ఆయనకు పరువు నష్టం కేసులో మెట్రోపాలిటన్ కోర్టు 25,000 జరిమానాతో పాటు 15 రోజుల జైలు శిక్ష విధించింది. మహానాడుకు రావద్దన్నారు తమిళగ వెట్రి కళగం నాయకుడు తమిళ హీరో విజయ్. అక్టోబర్ 27 నిర్వహించే మహానాడును విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలను తన అభిమానుల్ని కోరారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం సేవించి రావద్దని సూచించారు. విక్రవాణి నియోజకవర్గ పరిధిలో సుమారు 85 ఎకరాల్లో తొలి మహానాడు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముంబై నటి జత్వానీ కేసులో బాధ్యులైన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు ఏపీ హోంమంత్రి అనిత. నటి జత్వానికి జరిగిన అన్యాయం చాలా దారుణమన్నారు. ఈ కేసును సీఎం చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారని హోంమంత్రి చెప్పారు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశామన్నారు. విచారణ తర్వాత మరికొంతమంది పోలీసులపై చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. విశాఖలో పలు చోట్ల కుండపోత వర్షం కురిసింది. అల్పపీడనం బలహీనపడినప్పటికీ నగరంలో భారీ వర్షం పడింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్ల మీద వర్షపు నీళ్లు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో అనకాపల్లి, అల్లూరి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి నక్కలపల్లి లోతువాగు లో లెవెల్ వంతెన పూర్తిగా నీట మునిగింది. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సుమారు 6 గ్రామాలకు రాకపోకలు స్తంభించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇకనైనా తమ ఇబ్బందుల్ని గుర్తించి అధికారులు తక్షణమే శాశ్వత పరిష్కార మార్గం చూపాలని ఆయా గ్రామాల ప్రజలు వేడుకుంటున్నారు. మెదక్ జిల్లాలో 3 రోజులుగా ఏడుపాయల ఆలయం జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. వరద ఉధృతి దృష్ట్యా గర్భగుడిలో ప్రత్యేక పూజలు తాత్కాలికంగా నిలిపివేశారు. ఆలయ ప్రధాన అర్చకులు భక్తుల భద్రత దృష్ట్యా ఆలయ రాజగోపురంలోనే అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు.
ముంబైలో వర్షం దంచి కొట్టింది. అనేక ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. భారీ వర్షంతో లోకల్ రైళ్లు, విమాన సర్వీసులు ఆగిపోయాయి. ముంబైలో పొంగుతున్న డ్రైన్లో మునిగిపోయి ఒకరు మరణించారు. భారీ వానల నేపథ్యంలో మోదీ పుణే పర్యటన రద్దయింది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. నైపుణ్య శిక్షణ శాఖ, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్, సెర్ప్ శాఖ అధికారులతో సమావేశం జరిపారు. నైపుణ్య శిక్షణ ద్వారా పరిశ్రమలకు మానవ వనరులు సమకూర్చాలన్నారు. హైబ్రిడ్ వర్క్ ప్లేస్ విధానంతో అందరికీ అవకాశాలు కల్పించాలని సూచించారు. ఇంటి నుంచే పనిచేసే విధంగా చర్యలు చేపట్టాలని, యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ఆదేశించారు. టీడీపీ నేత వంగవీటి రాధ గుండెపోటు వచ్చింది. తెల్లవారుజామున ఛాతీలో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆయన్ను విజయవాడలోని ఓ ప్రముఖ హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం డాక్టర్ల అబ్జర్వేషన్ లో వంగవీటి రాధ ఉన్నారు. స్వల్పంగా గుండెపోటు వచ్చిందని, ఈ విషయంలో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డాక్టర్లు తెలిపారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ రెండో రోజు పోలీస్ కస్టడీలో ప్రశ్నించారు పోలీసులు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో న్యాయవాది సమక్షంలో జానీ మాస్టర్ ను విచారించారు. కొరియోగ్రాఫర్ పై లైంగిక దాడికి సంబంధించిన కేసులో పలు ప్రశ్నలు సంధించారు. అవుట్డోర్ షూటింగ్స్ సమయంలో జరిగిన లైంగిక దాడిపై పోలీసులు ఆరా తీశారు. యూట్యూబర్ హర్ష సాయి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అడ్వకేట్ తో కలిసి నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో బాధితురాలు వెళ్లారు. బాధితురాలి పోలీస్ స్టేషన్ పోలీసులు మరోసారి రికార్డ్ చేశారు. మెగా సినిమా పేమెంట్ రైట్స్ విషయంలో ఇద్దరి మధ్య వివాదం నెలకొంది. మూవీ డిస్కషన్ కోసం పిలిచి అత్యాచారం చేశాడని యువతి స్టేట్మెంట్ ఇచ్చింది. వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేశాడని తెలిపింది. యూట్యూబర్ హర్ష సాయిపై మరో యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి హర్ష సాయి మోసం చేశాడని యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదును పరిశీలించి ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నారు పోలీసులు. నిర్మల్ జిల్లాలోని బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా లోపం మరోసారి బయటపడింది. క్యాంపస్ రెండో గేట్ దగ్గర గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు ప్రయత్నించారు. విద్యార్థులు గోడ దూకుతుండగా నైట్ పెట్రోలింగ్ పోలీసులు గమనించారు. వారిని పట్టుకున్న పోలీసులు విచారించి ట్రిపుల్ IT భద్రతా సిబ్బందికి అప్పగించారు. హైదరాబాద్ లో కల్తీ నెయ్యి తయారీ ముఠా గుట్టురట్టు చేశారు ఎస్ఓటీ పోలీసులు. కాటిదాన్ పారిశ్రామిక వాడలో కల్తీ నెయ్యి తయారీ కేంద్రంపై రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారీ చేస్తున్నట్లు గుర్తించారు. నిందితుల్ని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరోసారి తడబడ్డారు. ఇటీవల జరిగిన కార్యక్రమంలో ప్రపంచ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైడెన్ ప్రపంచ నాయకులను ఉద్దేశిస్తూ ప్రసంగించారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వాషింగ్టన్ కు స్వాగతం అంటూ ఒక్క క్షణం ఆగిపోయారు. దీంతో బైడెన్ మళ్లీ తడబడ్డారంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. యుక్రెయిన్ పై యుద్ధం చేస్తున్న రష్యా అణ్వాయుధాలపై కీలక ప్రకటన చేసింది. రష్యాపై పెద్ద ఎత్తున వైమానిక దాడి జరిగితే ప్రత్యర్థులపై అణ్వాయుధాలు వాడతామంటూ పుతిన్ హెచ్చరించారు. ఈ క్రమంలోనే అణ్వాయుధాల వాడకంపై రష్యా అధ్యక్షుడు కొత్త సిద్ధాంతాన్ని ప్రకటించారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయడంపై తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె రాజీనామా వెనుక కుట్ర జరిగిందని వ్యాఖ్యానించారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన క్లింటన్ గ్లోబల్ ఇనిషియేటివ్ వార్షిక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హసీనాను పదవి నుంచి దింపే కుట్ర వెనుక ఎవరున్నారో బయటకు రాలేదు, కానీ మహాఫుజ్ అబ్దుల్లా పాత్ర ఉండొచ్చంటూ పరోక్షంగా వ్యాఖ్యానించారు.
దేవర సినిమా శుక్రవారం విడుదల కానుంది. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో వస్తున్న ఈ చిత్రంతో అందాల భామ జాన్వీ కపూర్ తొలిసారిగా తెలుగు ప్రేక్షకుల్ని పలకరించనున్నారు. సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషించిన ఈ చిత్రం రిలీజ్ కు ముందే ప్రీ సేల్ బుకింగ్స్ లో రికార్డుల్ని క్రియేట్ చేసింది. ఓవర్సీస్ ప్రీ సేల్ బుకింగ్స్ లో అత్యంత వేగంగా $1 మిలియన్ మార్కును క్రాస్ చేసింది. దేశంలో వరుసగా బంగారం ధరలు పరుగులు.